నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. నేను కూడా బాగున్నాను. భాగ్యం ఆంటీ ముచ్చట్లకి స్వాగతం. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే షేర్ చేస్తారని ఆశిస్తున్నానండి. నల్గొండలో ఉన్నాను కదండి, అయితే కొంచెం మనసు డిస్టర్బ్డ్గా ఉందని చెప్పాను ఒక వీడియోలో. అయితే ఆ గొడవల్లో కొంచెం నాకు మనసంతా ప్రశాంతత లేక కొన్ని రోజులు ఆ గొడవలతో సరిపోతే, తునిలోనేమో సురేష్ వాళ్ళ అమ్మగారు మీకు తెలుసు కదా, చాలా ఆత్మీయురాలు, ఆప్తురాలు. వాళ్ళ కోసం ఎంత చెప్పినా తక్కువే అనుకోండి. ఆవిడ చనిపోయింది అక్క అనేసి ఫోన్ వచ్చేపాటికి ఇంక నాకైతే మనసంతా డిస్టర్బ్ అయిపోయిందండి. ఇంకా చాలా డల్ అయిపోయాను మనిషిని. నాకు అక్కడ ఉండబుద్ధి అవ్వలేదు. తర్వాత ఏంటంటే ఇంకా వీడియోస్ కూడా చూడబుద్ధి అవ్వలేదండి ఎవరిని. తర్వాత నేను ఎవరి వీడియోస్ చూడలేకపోయాను, నేను వీడియోస్ పెట్టలేకపోయాను. చాలా బాధపడ్డాను అనుకోండి. ఇంకా ఆ బాధ అంతా మీతో ఈ రీతిలో ఇలా షేర్ చేసుకుంటాను అనుకోలేదు. అక్క చనిపోయిందని తెలిసేపాటికి ఇంకా నాకైతే మనసు మనసులో లేదండి. అయితే ఇంకా పిన్నికి వెళ్ళిపోతున్నానని చెప్తే ఇంక పిన్ని వచ్చి ఏడుస్తుంది.
మీ మీద చచ్చిపోతున్నయ్యో నా బాబా. మీరు ఎక్కడ పోతున్నా, ఎట్లు పోయినట్టు.
ఎందుకు అంత బాధ, మళ్ళీ పరిగెట్టుకుంటూ వచ్చేసావు?
కాదా, మళ్ళీ ఒక్కదాన్ని వెళ్తున్నా అంటున్నావు, అటు ఎందుకు వద్దురు కదా?
ఇంకెందుకు మళ్ళీ వద్దు రావడం చెప్పు.
ఒక వెళ్తావా?
వెళ్ళి బస్సు ఎక్కైతే వెళ్ళిపోతా.
దాందేనా?
సరిపోతే ఏం కాదు.
అది జాకెట్.
జాకెట్ ఇక
మస్తు అవుతుంది జాకెట్.
సరిపోతుంది, సరిపోతుంది.
మీటర్ బాగా తెచ్చిన మీటర్ అంటే అటా ఊటావు.
అంతే అంతే బిడ్డ, ఉండాలి.
ఇంటికి వచ్చారా?
సెల్లెలు దింపుతుంది.
కాదురా, ఇంటికి వస్తే ఒక మంచి 10 రూపాయలు ఇద్దరు 10 రూపాయలు పెట్టేస్తాం. నేను దాకాను కానీ పోయినా పోతానికి అమ్మ నువ్వు మరి ఎప్పుడు రాపోయానంటే అనగానే నేను నాకు మందులు తెచ్చుకుని కానీ ఫస్ట్ నా బిడ్డకు కట్టుకుంటూ వచ్చి కట్టుకుంటు కదా, బయట కట్టుకుంటు కదా చీర.
ఆ ఇంట్లో ఉండి ఇంట్లో ఉంటది కదా, ఏడికన్నా పోతా.
పట్టు చీర తెద్దు నేను కానీ ఆడికి వస్తే రెండు అన్న పిల్లని.
వద్దా పట్టు చీర ఎందుకు? ఆమెక అత్తమ్మ.
పెళ్ళాను నాకు.
ఇద్దరం మగని పెళ్ళాన్ని.
ఐదక్క అయితే మగనుకు కలుసుద్ది, నాకు కలుస్తుంది. నువ్వు పెద్ద కదా.
కెలకెల కెలకెల కెల నవ్వేది వచ్చి ఒక్కటే నవ్వుడు.
మంచిగా ఉందా? ఏదో ఒకటి బిడ్డ కట్టుకో, ఎందుకంటే నువ్వు ఎప్పుడు కట్టుకుని బయట ఉంటావుగా. మా చిన్నమ్మ పెట్టింది.
మరి మరదలు తెస్తుందా?
తెచ్చింది కానీ నచ్చలేదు ఆ చీర, తెమ్మంటున్నాయి.
ఈ చీర ఓలని అన్నారుగా, ఈ చీర మంచిగా ఉంది, నలుపుతుంది, మంచిగా ఉంటుంది.
మంచిదా పో.
సిల్క పచ్చ, సిల్క పచ్చ చీర, సిల్క పచ్చ చీర.
మా ఇంద్ర మాట, నువ్వు చీరలకు నువ్వు వంక పెడతావమ్మా, నువ్వు నీకు చీరల సంగతి బాగా కన్ను అవుతుంది.
ఇంకా 10 రోజులు ఉండాలి కానీ నాకు ఉండబుద్ధి అవ్వలేదండి. కార్యక్రమానికన్నా అందుకోవాలన్న ఉద్దేశంతో ఉండనమ్మా ఏమనుకోవద్దని చెప్తే ఇంకా అప్పటికప్పుడు వెళ్ళి చీర జాకెట్టు మా చిన్నమ్మ, తర్వాత ఇందిరా మా మామి కూతురు అన్నాను కదా, ఆ పిల్ల ఒక చీర జాకెట్టు తెచ్చారు. వద్దన్నా సరే నాకు ఇప్పుడు చీర జాకెట్లు కట్టుకొని అంత హ్యాపీలెస్గా లేనమ్మా అన్నా సరే, నువ్వు మళ్ళీ ఇప్పుడు వెళ్ళిపోతే ఎప్పుడు వస్తావో తెలియదు కదమ్మా, కట్టుకొని వెళ్ళకపోయినా కనీసం పట్టుకొనన్నా వెళ్ళమ్మా అని ఇంక మా పిన్ని ఏడుతుంటే దగ్గరుండి జాకెట్ కూడా కుట్టించితే ఇంక సరేలే అని కట్టుకున్నాను అనుకోండి. ఇంక బయలుదేరేటప్పుడు వాళ్ళు ఏడవడం నేను ఏడవడం, అప్పుడు కూడా నేను వీడియో తీయలేకపోయాను. ఎందుకంటే అందరూ వచ్చి ఊళ్ళో మొత్తం నా అంటే చిన్నప్పుడు నేను తిరిగిన ఫ్రెండ్స్ తర్వాత వాళ్ళందరూ వచ్చి నన్ను పట్టుకొని ఏడుతుంటే నేను వీడియో తీయలేకపోయాను. నేను కూడా నాకు ఏడుపు వచ్చి నేను ఏడిచాను. ఇంకా అలా ఏడ్చుకుంటూ బయలుదేరిపోయాను. ఇదేమో నకరికల్లో చిన్న క్లిప్ తీసానండి బయలుదేరానని చెప్దామని. ఇంకా తర్వాత ఇగోండి శోభ మా అంటే ఇంద్రాల చెల్లెలు అనమాట, మా మాయకి ఇద్దరు ఆడపిల్లలు కదా. అది నకరికల దగ్గర అది కేతిపల్లి అని ఊర్లో ఉంటుంది. అక్కడికి బస్సు హైవే అక్కడికే వస్తుంది, అక్కడి నుంచే వెళ్తుంది అన్నారని ఇంకా అక్కడికి వెళ్ళిపోయాను. ఇంకా అక్కడికి వెళ్ళిపోయి కాసేపు ఇగోండి శోభ ఇంకా నా కోసం చపాతీలు చేస్తుంది. టికెట్ అయిపోయింది కదా, ఇంకా నైట్ అక్కడ ఎక్కొచ్చని పెందలకాడ బయలుదేరిపోయాం. అది బాగా పల్లెటూరు అవడం వల్ల ఆటోలు కూడా దొరకవండి. అందుకని ముందే పాపం ఆటో కట్టించేసి నైట్ అయితే చాలా ఎక్కువ అడుగుతారంట, 1000 రూపాయలు 700 800 అడుగుతారంట. ఇంకా అంత ఎందుకులే అని మధ్యాహ్నమే బయలుదేరిపోయాము. ఇంక 300 కట్టించుకొని వచ్చామన్నమాట. ఇంకా ఇగోండి శోభాల మాంగారు మరుదులు వాళ్ళందరూ మాట్లాడుతున్నారు. నన్ను ఎప్పుడు చూడలేదు వాళ్ళు, నేను ఎప్పుడో వాళ్ళ పెళ్ళికి వెళ్ళాను అంతే, శోభాల పెళ్ళికి. తర్వాత నేను వెళ్ళలేదు ఎప్పుడు. ఇంకోండి కేతిపల్లిలో పెద్ద చర్చి, అక్కడ సిలువ ఉంటే అక్కడ ప్రేయర్ చేసుకొని ఇంకా బయలుదేరుతున్నాను బస్ కానీ. అక్కడ బ్రిడ్జ్ ఉంటే బ్రిడ్జ్ దగ్గర నించోమన్నాడు బస్సు ఆయనకి ఫోన్ చేస్తే. ఇంకా మా అందరూ బస్ దగ్గర వెయిటింగు. ఇంక బస్ కోసం మాకేమో టెన్షన్ అండి, అంటే ఒకవేళ ఆగుతారో ఆగరో, ఒకవేళ అంటే మన టికెట్ ఏమో వేరే చోటకి ఒక 10 కిలోమీటర్ల ముందు ఎక్కించుకోరు కొంతమంది, గబుక్కుని వెళ్ళిపోతాడేమో అని అదో రకమైన టెన్షను భయము. ఇంకా అలాగే కూర్చున్నాను. వీళ్ళందరూ వచ్చారు పాపము, వచ్చిన బస్సు అల్లా చూసేవారు అదేనేమో అదేనేమో అని. ఇంక మొత్తానికి మా పిన్ని కూడా రావద్దమ్మా అన్నా సరే వచ్చి అలా నించుంది. ఇంక వీళ్ళందరూ నన్ను ఎక్కించడానికండి, శోభ కొడుకులు వాళ్ళిద్దరూ. ఇంకా వాళ్ళు కూడా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ఇంకా నేను ఫస్ట్ టైం అండి ఇలాగా పడుకుని, అంటే ఇంతకుముందు మీకు చూపించాను, ఇదే ఫస్ట్ టైము. బస్సు ఒక పక్క ఏమో కూర్చోవడానికి, ఒక పక్క పడుకోవడానికి ఉండేది. ఈ మొత్తం అన్నీ బెడ్లే. అయితే ఇది బుక్ చేసిందంట నవ్య.
సరే ఇంకా లోనకి వెళ్ళాక ఇంకా పడుకున్నాను అనుకోండి. పడుకున్నా మనకు అలవాటు లేదు, నిద్ర పట్టదు కదా. ఇంకా అలాగే పడుకున్నాను. ఇంక ఇది ఫస్ట్ టైం ఇలా పడుకొని వెళ్ళడం నేను, నిజంగా ఫస్ట్ టైం అండి పడుకొని వెళ్ళడం అయితే. ఎప్పుడు కూర్చొని వెళ్ళడమే నా ప్రయాణం. ఇంకా సరే బయలుదేరాము. వాళ్ళు బస్సు ఎక్కించేసి వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు. నేను కూడా ఇంక బయలుదేరిపోయాను కదా. ఇంకా తెల్లారితే ఆ అక్క కార్యక్రమం అండి, అంటే మామూలుగా జ్ఞాపకాలు అదే కూడుకుంటుంది కదా, అదిగోండి బస్సు, ఆ బస్సులోనే వచ్చాను నేను. మన హైవే మీద దింపేశారు. అయితే నేను ఇంక తమ్ముడు వచ్చాడండి. ఇంక తమ్ముడు చూసి
అరే
ఎత్తుక్కుంటున్నాడండి. అయితే ఇంక నేను అంటే మధ్యలో దించేసాడు పైకి, కొంచెం పైకి తీసుకెళ్ళి డ్రైవరు. సరే పిలిస్తే వచ్చాడు. ఇంక నా ఆడ ఎక్కించుకొని వెళ్ళిపోతున్నాడు. అంకుల్ గారు వచ్చి అక్కడ వడ్లమన్నాడులో అజయ్ వాళ్ళ నాన్నమ్మ చనిపోతే అక్కడికి వెళ్ళారండి. రాత్రి ఆయన అటు బయలుదేరి వెళ్ళారు. నాకు మరి అవ్వలేదు కదా, లగేజ్ కూడా ఉంది. అంటే అమ్మ వాళ్ళు పిన్నాళ్ళు కొంచెం ఎండుమిరపకాయలు అవి కట్టేపాటికి లగేజ్ వేసుకొని విజయవాడ దిగి మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ ఆ లగేజ్తో నేను అటు వెళ్ళలేక ఇంక అంకుల్ గారికి ఫోన్ చేస్తే అంకుల్ గారు ఏమో అటు వెళ్ళారు, ఆయన లేరు. సరే ఇంకా ఆయన కూడా వచ్చేస్తారండి. నేను ఇంక దిగేశాను. ఇంటికి వెళ్ళాను. ఇది నెల అయిందండి కరెక్ట్గా. ఇంక మేము బయలుదేరి ఇంకా అంకుల్ కూడా తెల్లారి నేనేమో 5ంటికి దిగాను, అంకుల్ వచ్చి 8ంటికి వచ్చారు. ఇంక మేము అందరం కలిపి మొత్తం స్వాతి వాళ్ళు అందరం ఆటో కట్టించుకొని ఇంకా ప్రేయర్కి వెళ్ళాము. ఈరోజు అదేనండి ఇంకా కూడిక అన్నమాట. 11 రోజుల నాడు ప్రేయర్ పెట్టుకొని ప్రార్థన పెట్టుకుంటాం కదా. ఇంకా కార్యక్రమంలో పాల్గొనడం అయ్యింది. నిజంగా చాలా బాధగా ఉందండి ఆ అక్క కోసం చెప్పాలంటే చాలా అండి. నిజంగా అంటే చాలా వరకు చాలామంది ఉంటాము, చాలా వరకు చాలామందితో స్నేహం చేస్తాం, కానీ స్వార్థం లేని మనిషి అంటే ఎలా ఉంటుందో నేను ఆ అక్క దగ్గర చూశానండి. అసలు ఎప్పుడు తోటికోడళ్ళ గురించి కానీ, తర్వాత వేరే వాళ్ళ కోసం కానీ అసలు ఎప్పుడు చెడ్డగా మాట్లాడడం కానీ, లేదంటే ఒకరి మీద కోప్పడడం, కోడళ్ళ మీద కోప్పడడం, కొడుకుల మీద కోప్పడడం ఇలాంటివి ఏమీ చూడలేదండి. చాలా నెమ్మది మనిషి, చాలా సౌమ్యురాలు అనమాట. ఇంకా చెప్పే కొలది చాలా ఆవిడ కోసం చాలా అయితే చెప్పుకుంటూ వెళ్తే చాలా తక్కువ. నిజంగా నేను లేను అసలు చనిపోయినప్పుడు, అది నాకు చాలా బాధగా ఉంది. ఇంక కుటుంబ సభ్యులందరూ ఆ ఫోటోకి అదే ఆవిష్కరణ చేస్తారు కదా, అదే కర్చీపు అది మూసింది తీసి దండేసి అది చేశారు. ఇంకా నేను కూడా చాలా బాధ అనిపించింది. ఇంక నేను ఇంకా కార్యక్రమం పాల్గొనడం అయ్యిందండి. ఈలోపు మధు పాస్టర్ తెలుసు కదా మీకు, ఇంతకు ముందు వచ్చినప్పుడు ప్రేయర్ చేయడానికి రండి అనేసి పిలిస్తే నాకు కొంచెం వేరే వాళ్ళు కంగారు పెడుతున్నారు. అదే వేరే అబ్బాయి తీసుకెళ్ళడానికని వచ్చాడు కదా, ఆ అబ్బాయి కంగారు పడుతున్నాడని నేను మళ్ళీ ఇంకోసారి వస్తాను నాన్న ఏమనుకోకని వెళ్ళిపోయాను. ఇంక ఈ టైంలో కుదిరిందండి. ఇంక మళ్ళీ తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి అది చర్చి కడుతున్నారు అబ్బాయి, అక్కడే ప్రేయర్ పెట్టారు. నిజంగా దేవుని సేవ చేయడం వర్షంలోనే సేవ చేస్తున్నాడు. మరి ఆ స్లాబ్ అయిపోవాలి నిజంగా దేవుడి కృపను బట్టి. మరి ప్రేయర్కి వెళ్ళాము. అక్కడ ప్రేయర్ చేసి మొత్తం పిల్లలు నేను అందరం వెళ్ళి, మా మరిది గారు అందరం వెళ్ళి అక్కడ ప్రేయర్ చేసి రావడం జరిగింది. ఇంక ఇక్కడ భోజనాలు జరుగుతున్నాయండి. అక్కడ ప్రేయర్ చేసి వచ్చేటప్పటికి ఇంక భోజనాల కార్యక్రమంలో అందరూ ఉంటుండగా ఇంకా మేము కూడా భోజనం చేయడానికి లోపలికి వెళ్ళాము. పిల్లలందరూ ఇంకా భోంచేస్తున్నారు. ఇంకా మా ఈ కార్యక్రమం కోసమే నేను వచ్చేసానండి. ఇంకా 10 రోజులు ఉండాలి అసలు అక్కడ. అయితే 10 రోజులు ఉండాలి కానీ నేను ఇంక ఉండబుద్ధి అవ్వలేదు నాకు. ఎందుకంటే నాకు మా పిల్లలు చిన్నప్పటి నుంచేనండి మా స్నేహం. వాళ్ళు మాకు బంధువులు కాదు, మాకు దగ్గరోళ్ళు కాదు, మాకు రక్త సంబంధికులు కాదు, కానీ సొంత అక్క కన్నా ఎక్కువగా మమ్మల్ని ప్రేమించింది. మా ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా సరే మీరు చాలా వీడియోల్లో చూసుంటారు, సురేష్ ప్రతి చిన్నదానికి వాళ్ళు వచ్చి నిలబడి చేస్తారండి పిల్లలు. నాకు మగ పిల్లలు లేరు కానీ నిజంగా మగ పిల్లలు కూడా ఉన్నా అంత అలాగా ఉంటారో ఉండరో నాకు తెలీదు, నిజంగా చెప్తున్నాను. కానీ నాకైతే చాలా దుఃఖం వస్తుంది. అంత ఆప్యాయతంగా అంత ప్రేమగా నన్ను చూసింది అక్క బావ అందరూని. ఇంకా నాకు కూడా భోజనం పెట్టారండి. ఇంకా అందుకే నేను మనసంతా డిస్టర్బ్ అయిపోయి నేను మీతో ఏది పంచుకోలేకపోయాను. దానికోసం సారీ. ఈ వీడియో ఇంతేనండి.